చూస్తున్నారు కదా, ఇక్కడైతే మట్టి దిబ్బ ఉంది. దీన్నైతే తీసుకెళ్ళి ఇక్కడైతే మా నాన్న ఆకుచేన్ని పొలం మధ్య వేస్తున్నాడు. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈ మధ్యన కొద్దిగా వర్షాలు పడటం వల్ల మా ఊర్లో వరి పంట అయితే వేస్తున్నారు. ఇట్లా వర్షాలు కనుక పడకపోతే మా గిరిజన ప్రాంతాల్లో వరి పంట వేయడం చాలా అంటే చాలా కష్టం. ఎందుకంటే పంటకి సరిపడా నీరైతే దొరకడం కొంచెం కష్టమవుతుంది. ఇలా పెద్ద పెద్ద వర్షాలు పడితేనే మా గిరిజన ప్రాంతంలో రైతులు పంట వేయడానికి సిద్ధపడతారు. ఎందుకంటే చాలా ఎత్తైన కొండపైన ఉండటం వలన మాకు బోరు నీరైతే దొరకవు. అందుకు మా గిరిజనులు ఊట నీరుతో ఇలా వరి పంట అయితే వేసుకుంటారు. మీరు పంట వేయడానికి బోరు నీరు వాడుతున్నారో ఊట నీరు వాడుతున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఎంతమంది బోరు నీరు వాడుతున్నారో ఊట నీరు ఎంతమంది వాడుతున్నారో తెలుసుకుందాం. మా గిరిజనులు ప్రత్యేకంగా పశువులతో మాత్రమే దున్నుతారు. ఎందుకంటే ఈ కొండపైన ట్రాక్టర్లు అటువంటివి రావడం చాలా కష్టం. పైగా పొలాలు కూడా చాలా చిన్న చిన్నవిగా ఉంటాయి. సో ఇటువంటి పొలాల్లోన పశువులతో దున్నడం మాత్రమే వీలవుతుంది. మీరైతే దేంతో దున్నుతారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే పొలాన్ని సమానం చేస్తున్నారు. సమానం చేయడం అంటే దున్నిన తర్వాత కొన్ని చోట్ల ఇట్లాంటి మట్టి దిబ్బలైతే ఉంటాయి కదా, సో వాటిని పొలంలో కొంచెం లోతుగా ఉండే చోటుకు తీసుకెళ్ళి ఆ ప్రాంతంలో సమానం చేస్తారనమాట. మేమైతే ఇలా చేసే విధానాన్ని మొలపేర్చడం అని అంటాము.
ఇతర తమ్ముడు.
మీరైతే మీ భాషల్లో ఏమంటారో కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే మట్టి దిబ్బ ఉంది. దీన్నైతే తీసుకెళ్ళి పొలంలో లోతుగా ఉండే ప్లేస్కి తీసుకెళ్ళి పేరుస్తాడనమాట. చూసారా, ఇందులో ఉండే మట్టి దిబ్బ ఎంత సమానంగా అయిపోయిందో. ఇలా చేసిన తర్వాత వరినైతే నాటుతారు మా గిరిజన ప్రాంతాల్లో. మీరైతే ఇలా చేస్తారో చేయరో తెలీదు. సో మేమైతే ఇట్లా చేస్తాము మా గిరిజన ప్రాంతాల్లో, పల్లెటూర్ల సైడు. కొంతమంది వరి పంట వేసినప్పుడు సరిగ్గా పండకపోతే వేరే ఏదైనా పంట వేసుకుంటారు. కానీ మా గిరిజన ప్రాంతంలో అలా కాదు. పంట సరిగ్గా వచ్చినా రాకపోయినా ప్రతి సంవత్సరం వరే పండిస్తారు.
మీరు
మీరైతే మీ పొలాల్లో ఏ పంట వేసుకుంటున్నారో కామెంట్ చేయండి. ఆకుచేను తీసాక మేమైతే పొలం మధ్య ఇలా ఆకుచేను అయితే వేసుకుంటాము. ఎందుకంటే ఉడిచేటప్పుడు ఈజీగా ఉండాలని పొలం మధ్య ఇలా అయితే వేసుకుంటాము.
చూడండి.
చూడండి, ఇక్కడైతే మా నాన్న ఆకుచేనుని పొలం మధ్య వేస్తున్నాడు అనమాట. ఆ తర్వాత నేను కూడా కలిశాను ఆకుచేన్ని వేయడం పొలం మధ్యలో. నాకైతే వ్యవసాయం చేయడం అంటే చాలా ఇష్టం. కష్టంగా ఉంటుంది అంటారు, కానీ ఇష్టంతో చేసేటప్పుడు కష్టం ఎక్కడ ఉంటుంది చెప్పండి. మనం చేసే పని మనకి నచ్చితే ఎంత కష్టమైనా ఈజీగానే ఉంటుంది. అదే మనం చేసే పని మనకి నచ్చకపోతే ఎంత ఈజీ పని అయినా సరే కష్టంగానే ఉంటుంది. మీలో వ్యవసాయం చేయడం అంటే ఎంతమందికి ఇష్టమో ఈ వీడియోని లైక్ చేయండి. వ్యవసాయం అంటే ఎంతమందికి ఇష్టమో చూద్దాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
అలాగే గిరిజన ప్రాంతంలో వ్యవసాయం మీ ఫ్రెండ్స్లో ఎవరైనా చూడకపోతే ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.